అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం ఎనభై మూడవ భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఉప్పు తెచ్చి దిష్టి తీస్తాడు కార్తీక్. తూ అను అని అను నోటి ముందు పెట్టి చూపిస్తే తూ అని అంటుంది. ఏంటిది అంటే నేనే చాలాసార్లు నువ్వు బాగున్నావని అనుకున్నా. అందరి కళ్ళు నీ మీదే ఈరోజు అందుకే అని అంటాడు. పద బాగా టైర్డ్ అయ్యావు పడుకుందు గాని అని తీసుకుని వెళ్తాడు. వెళ్ళి బెడ్ మీద దివ్య పక్కన పడుకుంటే బెడ్షీట్ కప్పి సోఫాలో పడుకుంటాడు. వెంటనే నిద్రపోతుంది అను. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ నిద్రలేచి రెడీ అయ్యి స్టార్ట్ అవుతారు. అను శారీ కడితే దివ్య హాఫ్ శారీ కడుతుంది. చాలా చాలా బాగుంటారు ఇద్దరు. అక్క, అమ్మ నాన్న రామ్లే అన్నారు. సార్ నన్నే నిన్నే బాగా టైర్డ్ అయ్యారు కదా నాన్న అందుకని అని అంటే సరేలే అంటుంది అను. అప్పటికి అనుకి మధు కాల్ చేసి అను బయలుదేరారా అని అడుగుతుంది. ఆ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం మధు, ఎర్లీగానే వస్తాం don't worry అంటుంది అను. అలాగే అని కట్ చేస్తుంది. శకుంతల గారికి కాల్ చేసి అందరూ ఎలా ఉన్నారని అడుగుతుంది. బాగానే ఉన్నారు, నిన్న నైట్ కాస్త బాధపడ్డారు, ఇప్పుడు అందరూ లేచి స్కూల్స్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఓకే మధు, నువ్వు ఇవేం ఆలోచించుకు, నీ జీవితం గురించి ఆలోచించు అని అంటారు. అలాగే అని కాల్ కట్ చేస్తుంది. దివ్య చాలా కంగారుగా ఉంది. ఇప్పటిదాకా నేను ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు అని అంటుంది అను. ఆ మరి నేను రోజూ అందులోనే కదా వెళ్తున్నాను అని అంటుంది. అబ్బా అలా కాదే, నువ్వు కాస్త బ్రేవ్ కదా అందుకనే అంటే, అబ్బా ఉండక్క బ్రేవ్ అయినా సరే పడితే కిందే ఉంటామని అంటుంది దివ్య. అదంతా వింటున్న సుమిత్ర గారు నవ్వుకుంటారు. సరే అయితే దివ్య నువ్వు నాతో రా, నేను నీ పక్కనే కూర్చుంటానని అంటుంది. మరి నేనత్తయ్య అని అంటే నేనున్నాను కదా అని కార్తీక్ వచ్చి పక్కన నుంచొని అంటాడు. సైలెంట్గా కార్తీక్తో వెళ్తుంది దివ్య. ఏమో నేను విండో పక్కన కూర్చుంటాను అత్తయ్య అని అంటే, భయం అన్నావు కదే అని సుమిత్ర గారు అంటే, భయమేలే కానీ ఎక్కక ఎక్కక ఎక్కుతున్నాను కదా అందుకే చూస్తానని అంటుంది దివ్య. తింగరదాన సరే అని అంటూ సరే కూర్చో అని అక్కడ అను మాత్రం భయంగా విండో పక్కన కూర్చోను అంటే ఏం కాదు కూర్చో అని తన పక్కనే కూర్చుంటాడు కార్తీక్. హరిగారు సుమిత్ర గారు దివ్య ఒక చోట కూర్చుంటే అను కార్తీక్ ఒక ప్లేస్లో కూర్చుంటారు. కార్తీక్ నాకు చాలా భయంగా ఉందని అను కార్తీక్ భుజాన్ని పట్టుకుని కిందకు చూస్తూ భయం అంటే ఆపేస్తారా అని అంటుంది. ఆ ఆపుతారు, దిగుతావా అప్పుడు అంటే ఆహా అని అంటుంది. అను తల మీద ఒకటేసి ఏమీ కాదు నేనున్నాను కదా అని అను చేతిని పట్టుకుంటాడు. అంతలో ఎయిర్ హోస్టర్ అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోండి అని అంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అను వాళ్ళనే చూస్తూ చాలా కంగ చాలా కంగారు పడుతూ ఉంటుంది. అను కంగారుకి చేతులు వణుకుతుంటే కార్తీకే బెల్ట్ పెడతాడు. దివ్యకి సుమిత్ర గారు ఏం కాదు కంగారు పడకు అని చెప్తారు. అలాగే అని అంటూ తలూపుతుంది. ఫ్లైట్ టేకాఫ్ అవ్వగానే అను గట్టిగా కార్తీక్ చేయిని పట్టుకొని భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. అను ఏమీ కాదు చూడు అని అంటూ అనుని లేపుతాడు కార్తీక్. వద్దు నాకు భయం అని అంటే, ఇప్పుడు లేవకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అంటే సరే అని చిన్నగా కళ్ళు తెరుస్తుంది అను. కానీ చూడదు. అను బుగ్గ మీద ముద్దు పెట్టి ఇప్పుడు అటు చూడకపోతే పెదవుల దాకా వెళ్తానని అంటాడు. అదిగో అటు చూడు అని కిటికీలో నుంచి బయటికి చూపిస్తాడు. అను అది చూసి కార్తీక్ చేయిని వదలకుండా భయం నుంచి తేరుకొని చిన్నగా నవ్వుతూ ఉంటుంది. ఏ కార్తీక్ అటు చూడు, ఆ బిల్డింగ్ చిన్నగా కనిపిస్తోంది. ఏ చూడు చూడు అని అంటూ అను సముద్రం వావ్ భలే ఉంది అని ఇంకా చూస్తూ ఉంటుంది. ఇక్కడ దివ్యది కూడా అదే పరిస్థితి. సుమిత్ర గారు దివ్య నవ్వుని అలాగే చూస్తూ ఉంటారు. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తుంది దివ్య క్వశ్చన్ చేయటం. అను మాత్రం అంతా కూడా వింతగా చూస్తూ ఉంటుంది. ఇంకాస్త పైకి వెళ్ళగానే కార్తీక్ అటు చూడు, ఏ మబ్బులు కార్తీక్ భలే ఉన్నాయి కదా వావ్ అని అంటుంది అను కార్తీక్ చెయ్యిని తడుతూ. అనుని చూస్తూ నీకు నచ్చిందా అని అడుగుతాడు. ఆ చాలా చాలా, ఇలా నేను ఫ్లైట్ ఎక్కుతాను అని అసలు కలలో కూడా అనుకోలేదు తెలుసా, చాలా thanks Karthik అని అంటుంది. నువ్వు కలగన్నవి కననివి అన్నీ చేయడానికే కదా నేనుంది అని అనుకుంటాడు కార్తీక్ మనసులో. నువ్విలా నవ్వుతూ ఉంటానంటే నేనేం చేయడానికైనా సిద్ధమేరా, ముందు నీ బాధని మర్చిపోయి నువ్వు నార్మల్ అవ్వాలి. అను పెదవుల మీద నవ్వు, విండో వైపు చూపు మాత్రం ఆపదు. అను, దివ్య ఇద్దరు కూడా చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంతలో అక్కడికి ఎయిర్ హోస్టర్ వచ్చి స్నాక్స్ ఇస్తే కార్తీక్ అవి తీసుకొని తిను అని ఇస్తే ఇప్పుడు నాకేం వద్దు కార్తీక్ అని మళ్ళీ విండో వైపే చూస్తూ ఉంటుంది అను. ఒక శాండ్విచ్ తీసుకొని కార్తీక్ అను నోటి దగ్గర పెడతాడు. నిజంగానే ఆకలి లేదు కార్తీక్ అని అంటుంది. ఆకలిగా లేకపోయినా ఇది నువ్వు తినాల్సిందే ఆను అని నోరు తెరువని అంటాడు. ఇంకా చేసేదేం లేక ఆమె నోరు తెరుస్తుంది. కార్తీక్ తినిపిస్తాడు అనుకి కింద పడిపోకుండా. ఇంకో చేతిని అడ్డు పెడతాడు. ఇంత కేరింగ్ కార్తీక్ తన మీద చూపిస్తూ ఉంటే తను విండో వైపు చూడాలనే విషయం కూడా మర్చిపోయి కార్తీక్ వైపే చూస్తూ ఉంటుంది అను. మునుపటి కన్నా ఇంకా ఎక్కువ సంతోషం అను కళల్లో కార్తీక్కి కనిపించింది. ఇంతగా ఎందుకే ప్రేమ నా మీద నీకు అని అనుకుని మొత్తం కూడా తినిపించేస్తాడు. ఇక్కడ సుమిత్ర గారి పరిస్థితి మామూలుగా ఉండదు. అత్తయ్య ఒకవేళ ఈ మిర్రర్ పగిలితే ఏమవుతుంది? రెక్కలు ఊడిపోతే? ఆహా కాదు కాదు, ఏదైనా వచ్చి తగిలితే? అవును డ్రైవర్కి దారి ఎలా తెలుస్తుంది అని వింత ప్రశ్నలతో బుర్ర తినేస్తూ ఉంటుంది. నీకన్నా ఎల్కేజీ పిల్లలు నయం దివ్య అని అంటూ అన్నింటికీ ఆన్సర్ చేస్తూ ఉంటారు సుమిత్ర గారు. అను మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఫ్లైట్ జర్నీని. అను సంతోషాన్ని కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. అందరూ దిగి కిరణ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ అప్పటికే వ్రతానికి అన్నీ స్టార్ట్ చేస్తారు. అందరూ వచ్చాక పూజని స్టార్ట్ చేస్తారు. కాసేపటికి వ్రతం అయిపోయి అందరూ కలిసి భోజనం చేస్తారు. అను, రేవతి, దివ్య, మధు ఒక చోట కూర్చొని రేవతి ఒకరోజు మధుతో ఉండడంతో వల్ల అక్కడ జరిగినవన్నీ కూడా చెప్పి ఆట పట్టిస్తూ ఉంటుంది. వదిన పాపం నేను ఉండబట్టి నిన్న వీళ్ళిద్దరూ ఎంత కష్టపడ్డారో తెలుసా అని అంటుంది రేవతి. అవునా అని దివ్య కూడా చేరి మధుని ఆడుకుంటూ ఉంటుంది. దొరుకుతావు దివ్య నువ్వు కూడా నాకు, అప్పుడు చెప్తాను అని అంటుంది మధు. అబ్బా ఏం కాదు, మనదంతా ఓపెన్ బుక్కే, ఏమీ దాచడం లేదు, మీరు అడగకుండానే నేను అన్నీ చెప్పేస్తాను అని అంటుంది దివ్య. రూమ్లోకి వెళ్ళిన దగ్గర నుండి అని అనబోతూ ఉంటే అను దివ్య నోరు మూసేసి ఒసేయ్ మొదలెట్టావా అని అంటే, అక్క ఇలా మాట్లాడితే తప్పు కాదు, మాట్లాడకపోతేనే తప్పు అని అంటుంది దివ్య. ఆపవే, ఎవరైనా వింటే ఏమైనా ఉందా అంటే, వినని అక్క ఎవరికీ తెలియంది అని అంటుంది అను. దివ్య తల మీద ఒక్క మొట్టికాయ వేసి అల్లరి పిల్ల అని అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ ఏంటి అను దివ్యని కొడుతున్నావు అని అంటే, ఏమీ లేదు బావా, నేను ఏది చెప్పినా తప్పు అని అంటుంది, నువ్వే చెప్పు అని అంటే, ఏయ్ దివ్య ఆపుతావా లేదా అని అంటే, ఆహా చెప్పాల్సిందే అని అంటే అను దివ్యని విసుక్కుని నీకు బాగా ఎక్కువైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటుంది. అది బావా మరి దేని గురించి అంటే అని అనగానే అను దివ్యని కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అర్థమైందిలే వదిలే అని అను వెనకాలే వెళ్తాడు కార్తీక్ కూడా. ఎందుకురా దివ్యని అలా కోపడతావు అని అంటే, ఏం లేదు కార్తీక్ అని అంటుంది. సరే పద అక్కడికి వెళ్దాము, వాళ్ళు ఫీల్ అవుతారు అని అంటుంటే వెళ్తుందే కానీ సైలెంట్గా ఉంటుంది. కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ ఇల్లంతా కూడా చూస్తూ ఉంటే మధు అనుని తీసుకొని వెళ్ళి ఇదిగో మా రూమ్ ఇదే అని చూపిస్తుంది. అనుని హక్ చేసుకొని నీ వల్లే అను ఇదంతా నాకు ఇంత మంచి లైఫ్ వచ్చింది అని అంటుంది మధు. ఏంటి నేనేం చేశానంటే, నీ కోసం అన్నయ్య చేశారంటే నీ వల్లేనే కదా అత్తయ్య వాళ్ళు నేను అనాథ అని ఒప్పుకోకపోతే అన్నయ్య ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడి మధు నా చెల్లితో సమానం అని చెప్పి ఈ పెళ్ళికి ఒప్పించారని అంటుంది మధు. అవునా, నిజంగానా, నాకు ఇదంతా తెలియదు మధు అని అంటుంది అను. అన్నయ్య ఎవరికీ చెప్పొద్దని అన్నారని అంటుంది మధు. కానీ అను రేపటి నుంచి నేను చాలా మిస్ అవుతాను నేను అంటుంది. అయినా అన్నయ్య ఉన్నారు కదా నీకు, నేను ఇంకా గుర్తు రానులే అని అంటుంది మధు. అబ్బా అందరి విషయంలో బాగా ఫామ్లో ఉంటావు అన్నయ్యతో తప్ప అని అంటుంది మధు. రేవతి వస్తే అబ్బా ఏవైనా సలహా చెప్పు రేవతి, నాకు చాలా కంగారుగా ఉంది ఈరోజే అంట అని అంటుంది మధు. ఏంటి అని అంటుంది అను. నేను ఇలాగే కంగారు పడ్డాను, వదినకి కాల్ చేశానప్పుడు అని అంటుంది రేవతి. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు అని అనుకి. దివ్య వచ్చి ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు, నేనున్నాగా అని మధు దగ్గరికి వెళ్ళి నువ్వేమీ చేయక్కర్లేదు సైలెంట్గా ఉండు, అంతా కూడా అన్నయ్యే చేసుకొని పోతారు అని అంటుంది దివ్య. అవ్వా అని నోరు మూసుకుంటుంది అను. అల్లరిదానా మరీ భయం లేకుండా పోతుంది నీకని దివ్యని కొట్టడానికి వెనకే వెళ్తూ ఉంటే నీకు అని దివ్య ఆ రూమ్ అంతా పరిగెడుతుంది. అను వెనకే వెళ్తుంది. అందరూ నవ్వుకుంటారు. ఇంకా సీరియస్ అయ్యి ప్లీజ్ అను అంటే ఎందుకు మధు ఇంత కంగారు అంటుంది అను. అబ్బా ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియదులే అని అంటుంది మధు. అనుకు అర్థమైంది మధు ఏముందో. ఇంతలో సుమిత్ర గారు అక్కడికి వచ్చి వెళ్దామా అంటే అందరూ రిటర్న్ బయలుదేరుతారు. అను పక్కకి వెళ్ళాక ఏంటి మధు వదినని అలా అన్నావని, వదిన చాలా బాధపడుతుంది కదా అని అంటుంది. అవును అక్క బాధపడుతుందంటే దివ్య కూడా అది బాధపడితే నాకు బాధ కాదా, కానీ ఇలా అనకపోతే అది అన్నయ్య గురించి ఆలోచించదని అంటుంది మధు. అన్నయ్య మాత్రం ఎన్నిసార్లని దాన్ని అడుగుతాడు, అబ్బాయిలు కదా అర్థం చేసుకోవాలి కదా అని అంటుంది మధు. అది నిజమేలే అంటుంది రేవతి. అవును వీళ్ళన్నది కరెక్టేగా అనుకుంటుంది దివ్య కూడా. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరుతారు మళ్ళీ ఫ్లైట్ ఎక్కి. ఈసారి దివ్య అను ఇద్దరు సైలెంట్గా కూర్చుంటారు. ఏమైంది రౌడీ సైలెంట్గా ఉన్నావంటే జరిగింది చెప్తుంది దివ్య. అబ్బా అందరూ దాన్నే బాధ పెడుతున్నారు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్టే కానీ ఏం చేస్తాం, ఎవరికీ తెలియని పెయిన్ అది మోస్తుందని ఆవిడ మనసులో అనుకుంటారు. అను సైలెంట్గా ఉంటే కార్తీక్ ఏమైందంటాడు. ఏం లేదంటుంది. అందరి అల్లరితో నాకు కార్తీక్ మధ్య జరగవలసిన కార్యం కానీ ఎలాగో అయ్యింది అనుకోగానే కళ్ళలో నీలాగవు. విండో వైపే చూస్తూ ఆలోచనలో ఉన్న అను పక్కకి జరిగి మన జీవితంలో ఏదైనా విషయం గురించి ఆలోచిస్తే బాధ కలుగుతుంది అంటే ఆ విషయం పదే పదే ఆలోచించకపోవడమే కరెక్ట్ కదా అమ్ముడు అని అంటాడు. ఆ రోజు రాజేష్ తనని బలవంతం చేయటం కళ్ళ ముందే కనపడుతుంటే అను కంట్రోల్ లెస్గా ఏడుస్తుంది. ఏమైందిరా అని కార్తీక్ అను అడుగుతుంటే ఇంకా ఎక్కువగా ఏడుస్తుంది. ప్లీజ్ కార్తీక్ నాకు ఒంటరిగా ఉండాలని ఉంది అని అంటుంది. అస్సలు వదలను అంటాడు. ఏం కాదు ఏడవకు అంటాడు. ఎందుకు ఏడుస్తున్నావని కారణం కూడా అడగకపోవడం అనుకి ఆశ్చర్యంగా ఉంటుంది. అను చేయి పట్టుకొని తడుతూ నీకు నేనున్నాను అది గుర్తుపెట్టుకో చాలు అంటాడు. అలాగే ఏడుస్తూ కార్తీక్ భుజం మీద నిద్రపోతుంది. ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక అందరూ ఇంటికి వెళ్తారు. రేపు వెళ్దు అంటే దివ్య కూడా అను వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంటికి వెళ్ళాక అందరూ ఫ్రెష్ అయ్యి వస్తారు. అను మాత్రం అలాగే శారీతో పడుకుంటుంది. ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని హరిగారు ఆఫీస్కి వెళ్తారు. కార్తీక్ అనుని లేపి ఇలా శారీతోనే పడుకున్నావేంటి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పడుకో అని అంటే కాసేపు ఆగాక వెళ్తానంటుంది. సరే ఏదైనా తిను ఉండు తెస్తానంటే బెడ్ మీద అను కూర్చుంటే అను దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని అడుగుతాడు. హెడేక్ మళ్ళీ వచ్చిందా, టాబ్లెట్ ఇవ్వనా అంటుంటే నాకేం వద్దు కార్తీక్, ఎందుకు ఇన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా ఇలా నా గురించి పట్టించుకుంటావు, నేను చాలా చెడ్డదాన్ని, నన్ను వదిలేయ్ ప్లీజ్ అంటే అసలు నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటే ఎందుకు అన్ని బాధలు మనసులోనే దాచుకుంటావు చెప్పొచ్చు కదా అంటాడు. ఏం బాధ లేదు కార్తీక్ నన్ను వదిలేయి అంటే అస్సలు వదలను అంటాడు. నేను మంచిదని కాదు కార్తీక్. ఎవరన్నారు నువ్వు మంచిదానివి కాదని, బంగారం నువ్వంటాడు. కాదు కార్తీక్ నేను చాలా చెడ్డదాన్ని వదిలేయమంటే వినవెందుకు, సరే చెప్తాను బాగా విను, నన్ను ఒకడు రేప్ చేశాడంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన దివ్య ఇదంతా విని షాక్ అవుతుంది. చాలా ఇప్పుడైనా నన్ను వదిలే కార్తీక్, కనీసం నన్ను నేను కాపాడుకోలేని అసమర్థురాలిని నేను, అందుకే నా మీద నాకే అసహ్యం, చచ్చిపోవాలని ఉంది అంటూ ఏడుస్తుంది. ప్లీజ్ కార్తీక్ అర్థం చేసుకో, నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోవడం లేదు, నాకు అసలు బ్రతకాలని కూడా లేదు, కళ్ళు తిరిగి పడిపోకపోతే ఏదో ఒకటి చేసి పోరాడేదాన్నేమో కానీ ఏమీ చేయలేకపోయాను కార్తీక్ సారీ అంటూ ముఖానికి చేతుల్ని అడ్డు పెట్టుకుని ఏడుస్తుంది. నాకేం చేయాలో తెలియలేదు కార్తీక్. అసలు అదంతా తలుచుకుంటే నాకు ఇంకా భయంగా ఉందంటుంది. అక్క ఏంటి నువ్వు చెప్పేదని దగ్గరకు వస్తుంది. దివ్యను చూసి కంగారు పడి కళ్ళు తుడుచుకుని ఏమీ లేదంటుంటే ఏం మాట్లాడుతున్నావు అక్క, ఏంటి నువ్వు అనేది, ఇదంతా నిజమా, ఎందుకు ఇలా జరిగిందంటే అవును దివ్య నిజమే, నేను కాపాడలేకపోయాను, ఇదంతా నా నిర్లక్ష్యం వల్లే జరిగిందంటాడు. నాకంతా అయిపోయాక తెలిసిందంటాడు. దివ్య కార్తీక్ కాలర్ పట్టుకొని ఏంటిది బాబా, అక్కని తిట్టారు కొట్టారని మాత్రమే అనుకున్నాను కానీ ఇలా అసలు పట్టించుకోకుండా కూడా ఉన్నారా, ఛ మీకోసం తనని మారమని ఎన్నోసార్లు చెప్పాను, అంతా నా వల్లే అక్క, అసలు నీ గురించి నేను ఆలోచించలేదని ఏడుస్తుంటే కాదు అంతా నేనే చేశాను, అనూకేదన్నా నాతో చెప్పే స్వేచ్ఛ నేను ఇవ్వలేదు అని అంటాడు. సారీ దివ్య అంటారు సుమిత్ర గారు కూడా. సారీ ఏంటత్తయ్య, ఇదేమైనా చిన్న విషయమా సారీ అంటే పోవడానికి అని అంటుంటే అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు వాడు అంటుంది. అది మేము వాడిని నమ్మి మోసపోయామంటుంది సుమిత్ర గారు. అత్తయ్య మీకు తెలుసా అంటుంది అను. ఆ తెలుసు అంటారు. మీకెలా తెలుసు అంటుంది అను కంగారుగా. నీకు మెసేజ్ చేసి ఇబ్బంది పడుతుంటే అప్పుడు ఆ నెంబర్ ద్వారా కార్తీక్ కనుక్కున్నాడు అంటుంది. అక్క లే పద మనం ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకిక్కడ ఉండటానికి వీల్లేదంటుంది దివ్య. దివ్య అని పెద్దగా అరుస్తాడు కార్తీక్. ఏంటి నేను పెళ్లి చేసుకుంది నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు పంపటానికా? ఇదంతా జరగకపోయినా నేను అనుని ప్రేమించకపోయినా నా జీవితంలో ఒకతే పెళ్ళి అని ఎప్పుడో అనుకున్నాను. తను ఒకవేళ చెడ్డదైతే తనని మార్చుకోవాలనుకున్నాను కానీ వదిలేయాలని అస్సలు అనుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఇది నా ప్రాణం, ఎందుకు వదిలేస్తాను, తీసుకొని వెళ్తానంటే చంపేస్తాను, అర్థమైందా అంటాడు కార్తీక్ చాలా కోపంగా. కార్తీక్ని కదిలించాలంటేనే భయంగా ఉంది అందరికీ. తన ముఖం కదిలిస్తే రక్తం చిందేలా రెడ్గా ఉంది. దివ్య ఇప్పటిదాకా జరిగిన దానికి సారీ చెప్తే అది చాలా చిన్న మాట, కానీ ఇకపైన అనూకి ఎటువంటి బాధ ఉండదు అంటారు సుమిత్ర గారు. లేదు అక్కని ఇక్కడ వదలలేను అంటుంది దివ్య. నేనే వస్తాను దివ్య, కానీ ఇప్పుడు కాదు, ఇంకా టైం ఉంది, దానికి ముందు నీ పెళ్లి జరగాలి, ఇదిగో అని ఒక పిక్ చూపించి తను చూడు మంచి ఫ్యామిలీ, నీకు ఓకే అంటే మాట్లాడదాం అని అంటుంది. అక్క ఏంటి ఇప్పుడు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అని అంటే లేదు నాకు ముందు నీ జీవితం ఇంపార్టెంట్ అని అంటుంది. నువ్వు ఏది చెప్తే నేను అదే చేస్తాను కానీ అదంతా వదిలే ఇప్పుడు అని అంటుంది దివ్య. దివ్య నువ్వు వెళ్ళి అమ్మతో పడుకోపో అని అంటాడు కార్తీక్. నువ్వు కూడా కార్తీక్ అర్థం చేసుకో, దాని పెళ్ళయ్యేంత వరకు ఇక్కడ ఉంటాను, నాకు నీకు మధ్య ఏమీ జరగలేదు కాబట్టి ఈలోపు నువ్వు కూడా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని అంటుంది అను. ఆ మాట పూర్తయ్యేలోపు అను చెంప మీద కార్తీక్ చేతి ముద్ర ఒకటి పడుతుంది. అనుకి బాగా దెబ్బ తగులుతుంది. అందరూ షాక్ అవుతారు. నా గురించి ఇంతలా ఆలోచించే ప్రేమ ఉంది కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎందుకు అర్థం కాదు నీకు? ఇదంతా నువ్వే చెప్తావని జరిగిపోయిన దాంతో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు నువ్వు ముఖ్యం. ఒకవేళ నీకు ఇష్టం లేదు అంటే మన మధ్య ఫిజికల్గా కూడా ఏమీ వద్దు, నిన్ను ముట్టుకోను కూడా అని అంటాడు. ఒకవేళ చెప్పకపోతే అసలు ఆ డిస్కషన్ తీసుకొని రావద్దనుకున్నాను, కానీ నువ్వు ఇన్ని రోజుల్లో నీలో నువ్వే బాధపడ్డావు, ఒంటరిగా ఏడుస్తూ అంత బాధ అనుభవిస్తుంటే నిన్ను దగ్గరకు తీసుకోలేని పరిస్థితి నాది. పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకోను. నువ్వెక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. నా జీవితంలో నీకు తప్ప ఇంకెవరికీ స్థానం లేదు. సుమిత్ర గారు పదా దివ్య అని దివ్యను తీసుకుని వెళ్తారు. దివ్య సుమిత్ర గారు వెళ్ళాక అను దగ్గరికి వచ్చి తను కొట్టిన చెంప మీద వేలతో నిమిరి సారీరా అను, ముందు నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు జాగ్రత్త కూడా చేయలేకపోయాను. ఇదంతా ఆలోచిస్తూ పిచ్చిదానిలా నాకు దూరంగా ఉన్నావు. నా దగ్గరికి వచ్చి నా కాలర్ పట్టుకొని నీ వల్లే ఇదంతా జరిగిందని నన్ను నిలదీయాల్సింది పోయి నువ్వు తప్పు చేసినట్టుగా ఏంట్రా ఇదంతా? నీకు ఇష్టం లేనిది నేను ఏది చేయలేను చేయలేను. వాడి గురించి నువ్వు చెప్పే అవకాశం నేనే నీకు ఇవ్వలేదు, సారీ. కానీ వాడిని వదిలిపెట్టను అంటాడు. నేను చాలాసార్లు చెప్దాం అనుకున్నాను కార్తీక్, కానీ మన మధ్య గొడవ ఉందని అతనికి ముందే తెలుసు. నువ్వే నాకు మెసేజ్ చేశావని చెప్తాను. కార్తీక్ నమ్ముతాడని బ్లాక్మెయిల్ చేశాడు. నువ్వు నన్ను ఇంకా అపార్థం చేసుకుంటావని నేను చెప్పలేదు. అన్నయ్య అని పిలుస్తున్నాను. ఇలా చేయొద్దని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాను కానీ వినలేదు కార్తీక్ అని ఏడుస్తుంది. ప్లీజ్ ఇంకా చాలు, ఏడవకు ప్లీజ్ అని టాబ్లెట్ ఇచ్చి ఇదిగో ఇది వేసుకో అని వాటర్ ఇస్తాడు. ఇంకా పడుకో అని క్రీమ్ తెచ్చి తను కొట్టిన చోట పడిన వేల ముద్రల మీద రాస్తాడు. సారీ, ఇంకెప్పుడు కొట్టను అంటాడు. అను నవ్వి కళ్ళు మూసుకుంటుంది. ఇక్కడ దివ్య సుమిత్ర గారిని వంద ప్రశ్నలు వేస్తుంది. ఎవడు వాడు అని. మీ బావ వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ చాలా మంచివాడిలాగా నటించాడంటారు. నాదే తప్పు దివ్య, ఇకపైన దానికి ఏ బాధ రానివ్వదు అని అంటుంది. అలాగే అమ్మ, వాళ్ళకి ఈ విషయం చెప్పాడు అంటే అయ్యో నేను అసలు చెప్పను అని అంటుంది. అలాగే అని పడుకుంటుంది. కార్తీక్ కూడా వచ్చి అను పక్కనే నిద్రపోయి అనుని పడుకోమంటాడు. నువ్వెన్ని చేసినా నేను నీకు దగ్గర అవ్వలేను కార్తీక్ అంటుంది అను. కళ్ళు మూసుకో ముందు అంటూ అను నడుము మీద చేయి వేసి దగ్గరికి లాక్కొని అను భుజం దగ్గర తలపెట్టి హత్తుకొని ఎవడో ఏదో చేస్తే నీ తప్పు ఏముంది, అదంతా మర్చిపో అను, చాలు కార్తీక్ అని అను ఏదో చెప్పబోతుంటే ఇంక నోరు మూసుకొని పడుకో, నాకు నువ్వు ఇలా దగ్గరగా ఉంటే చాలు అను, ఏమీ ఆలోచించకు, రేపటి నుంచి ఇదంతా మర్చిపోయి నార్మల్గా ఉండు ప్లీజ్, నిద్రపోరా, హెడేక్ తగ్గదు లేదంటే అని అంటే నాకు హెడేక్ ఏం లేదంటుంది. తల పైకెత్తి సీరియస్గా చూస్తాడు. అను కళ్ళు మూసేస్తుంది. బాగా టైర్డ్ అవడంతో పైగా మెడిసిన్ వల్ల అను త్వరగా నిద్రపోతుంది. నిద్రపోయిన అనుని చూస్తూ ఇంత బాధని ఒంటరిగా భరించావు, నిన్ను ఇంత బాధ పెట్టిన వాడు అసలు బ్రతికే ఛాన్స్ లేదు, వాడి పని నేను చెప్తాననుకుంటాడు. అలాగే హత్తుకొని నాకు నువ్వు ఇకపైన ఏ బాధ పడకుండా చూసుకుంటానంటాడు. కాసేపటికి మళ్ళీ లేచిన దివ్య సుమిత్ర గారు నిద్రపోకపోవడంతో ఏమైంది దివ్య అంటారు. అత్తయ్య అక్కని చాలా బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను అని అంటుంది దివ్య. మీ ఇద్దరు ఇప్పటిదాకా చాలా ప్రేమ అనుభవించారు, ఇకపైన వద్దు. అలాగే సూర్యతో నీ ప్రేమ విషయం చెప్పి ఒప్పించుకో, అను ఎటువంటి అభ్యంతరం చెప్పదు, ఒకసారి ఆలోచించు దివ్య అంటారు సుమిత్ర గారు. అలా ఆలోచనతోనే అలాగే పడుకుంటుంది. ఆ రోజు అను తప్ప ఎవరూ నిద్రపోరు. నెక్స్ట్ డే మార్నింగ్ దివ్య లేచి రెడీ అయి ఇటు నుంచి ఇటే ఆఫీస్కి వెళ్తుంది. అను నిద్ర లేచేసరికి పదకొండు అవుతుంది. లేచి టైం చూసి ఏంటిది ఇంతసేపు పడుకునే ఉన్నానా అయ్యో అని లేస్తుంటే ఏ ఎందుకంత కంగారని కార్తీక్ వస్తాడు. కార్తీక్ని చూసి తల దించేస్తుంది. ఏమైందంటే ఏం లేదంటుంది. ఏ అను పిచ్చా నీకు? ఎందుకే నువ్వేదో తప్పు చేసినట్టు తలదించుతున్నావు, ఇలాంటి పనులు చేస్తే మళ్ళీ కొడతానని అంటాడు కార్తీక్. కథ ఇంకా ఉంది. మొత్తానికి అను విషయంలో ఏం జరిగిందో దివ్యకి అందరికీ తెలుసని అనుకి తెలిసిపోయింది. మరిప్పుడు అను నిర్ణయం ఏంటి? ఇప్పటికైనా అను మనసు మార్చుకుని కార్తీక్తో ఉంటుందా, లేక మళ్ళీ అదే పిచ్చి పని చేస్తుందా? అసలు నిజంగానే అనుని రాజేష్ పాడు చేశాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.